అందరికీ నమస్కారం అండి. మన భీమవరం నియోజకవర్గంలో మన వీరవాసరం మండలం, మన భీమవరం మండలం, మన నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఎంతో ప్రతి ఎక్కడికి వెళ్ళినా ప్రచారంలో కానీ లేకపోతే ఎక్కడికి వెళ్ళినా కానీ గతంలో కన్నా చాలా మెరుగ్గా ప్రజలు బాగా అందరూ కూడా బాగా ఆశీర్వదించారు. అందరికీ ప్రతి ఒక్కరికి కూడా అందరికీ మా భీమవరం నియోజకవర్గం ఉన్న ప్రజలందరికీ మళ్ళీ మా కాంగ్రెస్ పార్టీ నాయకులకి కార్యకర్తలకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఇప్పుడు కొత్తగా వచ్చిన పార్టీకి స్వాగతం పలుకుతున్నాం. మా భీమవరం నియోజకవర్గంలో వచ్చిన కొత్తగా వచ్చిన పార్టీకి మన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే భీమవరం నియోజకవర్గంలో సుదీర్ఘ కాలం నుంచి ఎన్నో సమస్యలు పెరిగిపోయి ఉన్నాయి. మన అంజిబాబు గారు ఉన్నారు, మన సీని గారు గతంలో ఎమ్మెల్యేలు చేసి ఉన్నారు. అలాగే మన ముందుగా పెద్ద సమస్య ఎప్పటి నుంచో కూరుకుపోయిన సమస్య యనమదూరు డ్రైను సమస్య చాలా పెద్ద సమస్య. అది సుమారు నాకు తెలిసింది చాలా పెద్ద సమస్య. అది కూడా మన ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం వెంటనే ఆ యనమదూరు డ్రైను వెంటనే దాన్ని ప్రక్షాళన చేసి, అలాగే దానిపైన వంతెనలు కూడా పెండింగ్లో ఉన్నాయి. అలాగే మన ముందుగా అందరికీ ఆరోగ్యం మెయిన్ మన నియోజకవర్గంలో హాస్పిటల్ కూడా, గవర్నమెంట్ హాస్పిటల్ కూడా స్పీడ్గా త్వరగా రెడీ చేసి ప్రజలకు ఎక్కువ ఎక్కువ అందుబాటులో ఉండాలని చెప్పి, అలాగే రోడ్లు కూడా చాలా అధ్వానంగా ఉన్నాయి. రోడ్ల మీద కూడా మన భీమవరం నియోజకవర్గంలో ఏంటి పల్లెటూరులో ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి. రోడ్ల మీద కూడా వెంటనే చర్య తీసుకుని, అలాగే రాబోయే రోజుల్లో మనకి రైతులకి సాగు రెడీ అవుతుంది. రైతులకి కూడా అందుబాటులో వాళ్ళకి ఏం కావాలో అవి కూడా ప్రభుత్వం వెంటనే రైతుల్ని మనం వెంటనే ఆదుకొని, రైతే రాజు. అలాగే ఉన్న మన సమస్యలను ఎప్పుడు కూడా మా భీమవరం నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటాం. ప్రజలకి ఏ సమస్య వచ్చినా సరే ప్రజల పక్షాన మేము గొంతుకే మేము వాళ్ళకి ప్రజల పక్షాన మేము పోరాడతాం. ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాం. వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ప్రభుత్వం వైఫల్యాలు ఏమన్నా సరే మేము ఎప్పుడు ప్రజలకు అండగా ఉండి ప్రభుత్వం తరపున రావాల్సిన రాయితీలన్నీ కూడా ప్రజలకు వచ్చేలాగా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏంటి మేమేంటి అందరు రెడీగా ఉంటాం. అందరం కూడా మన భీమవరం నియోజకవర్గానికి అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి పాత ఫైళ్ళన్నీ కూడా పాత పేరు పైన ఉన్న అవన్నీ కూడా మొత్తం యనమదూరు డ్రైన్ కానించి, రోడ్లు కానించి, గవర్నమెంట్ హాస్పిటల్ కానించి, రైతుల సమస్యలు కానించి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఆగుకుని అవన్నీ కూడా మన టిడ్కో ఇల్లు టీడీకే ఇల్లులు ఎంతోమంది పేదలు ఎదురు చూస్తున్నారు, ఇంకా మాకు ఇల్లు రాలేదని చెప్పి. ఆ ఇల్లు సమస్యలు కూడా వెంటనే ఈ వచ్చిన గవర్నమెంట్ వెంటనే ప్రజలకే అందుబాటులోకి వచ్చి సమస్యలు తీర్చాలని చెప్పి కోరుకుంటూ ప్రజల పక్షాన కూడా మేము ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ రోజున మా భీమవరం నియోజకవర్గంలో మా కాంగ్రెస్ పార్టీలో ఈ రోజున ప్రెస్
ఎందుకు అభిమానము అంటే మనము పంచవర్ష ప్రణాళికలు చూసాం, అనేక మంచి కార్యక్రమాలు చూసాం. ఈవేళ ధైర్యంతోనూ సాహసంతోనూ మన సీతారాం గారు చక్కని స్టెప్ తీసుకొని మరి కాంగ్రెస్ పార్టీని నిలబడి వారి వంతు ప్రయత్నం చేశారు. ఇక ముందు కూడా కార్యకర్తలు అందరూ కూడా ఈ పార్టీ కొరకు మంచి కృషి చాలా సల్పాలని మేము కోరుకుంటున్నాం. అంతేకాకుండా మరి అభివృద్ధి కార్యక్రమాలు మన భీమవరం నియోజకవర్గంలో జరగవలసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నవి. వాటినన్నిటిని సక్రమంగా నిర్వహించాలంటే మనము కూడా మన వంతు బాధ్యత నిర్వహిస్తూ ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ని గౌరవిస్తూ మరి వారికి సహకారంగా మనం ఉంటూ మనమందరం కూడా మన కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి ఇప్పటి నుంచి ప్రయత్నం చేస్తే రానున్న కాలంలో మంచి రోజులు చూస్తామనేటువంటి ఆకాంక్షతో మరి మరొక్కసారి కార్యకర్తలందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ మరి ఏ విధమైనటువంటి అపజయం గురించి భయపడుకోకుండా ముందంజలో మనం ఉంటామనేటువంటి నిరీక్షణతో ఆశతో ముందుకు సాగాలని అందరినీ కార్యకర్తలను కోరుకుంటూ ఒకరికి నలుగురిగా చేర్చుకుంటూ అనేక మందిని కాంగ్రెస్ పార్టీలో చేర్పించాలని కోరుకుంటూ మరి అభివృద్ధి కొరకు మనము సర్వదా ఇప్పుడే కాదు ప్రతి నిమిషము కూడా పాల్పడుతూ ఉండాలని అందరినీ కోరుకుంటూ ఈ సమయం ఇచ్చినటువంటి మరి సీతారామరావు గారికి మరి చేరుకూడినటువంటి కార్యకర్తలందరికీ కూడా మరొకసారి వందనాలు తెలియజేస్తాను.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి అలాగే మన ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన అంకెం సీతారాం గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఏదైతే కార్యకర్తల నుంచి పుట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఇవాళ వందల్లో కూడా రావన్న పరిస్థితి నుంచి వేల్లో మెజార్టీ మనకి ఇక్కడ కనిపించింది. ఏదైతే భీమవరం కాంగ్రెస్ పార్టీ ఉందో, మన కాంగ్రెస్ పార్టీ అంటే అంకెం సీతారాం, అంకెం సీతారాం అంటే కాంగ్రెస్ పార్టీ అన్న ఒక ఊపు ఉత్సాహాన్ని కార్యకర్తల్లో రప్పించిన వ్యక్తి ఏదైనా ఎవరైనా ఉన్నారంటే అంకెం సీతారాం గారు. అంకెం సీతారాం గారి నాయకత్వంలో ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఎంతో ఆనందంగా సంతోషంగా ఉన్నారు. అలాగే కార్యకర్తలకు ఎటువంటి న్యాయం చేయాలన్న అంకెం సీతారాం గారి వల్ల జరుగుతుందని మేము నమ్ముతూ, అలాగే అంకెం సీతారాం గారి నాయకత్వం వర్ధిల్లాలి.
ఎంతసేపు అయింది?
అందరికీ నమస్కారం. ఇచ్చేసినటువంటి కార్యకర్తలకి, ప్రెస్ మీట్ వారి అందరికీ నమస్కారం తెలియపరుచుకుంటున్నాం.
ఈరోజు మీ అందరి ముందు కాంగ్రెస్ పార్టీలో కూర్చుని ఒక ఆనందకరంగా జరిగినటువంటి ఎలక్షన్లో మీరు అందరూ కూడా మాకు కార్యకర్తలు కానించి ప్రెస్ వాళ్ళు కానివ్వండి అందరూ కూడా మాకు చాలా సహకారం అందించారు. అట్లాగే ఎన్నికైనటువంటి నూతనటువంటి పార్టీలు మేము స్వాగతిస్తున్నాం. మా పార్టీ కాంగ్రెస్ పార్టీ తరఫున మా సహకారం ఎప్పుడు కూడా ఉన్నటువంటి గవర్నమెంట్కి ఉంటుంది. ఏమైతే భీమవరంలో ప్రజానికానికి ఏమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో మరి ఆ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ వారు అందరూ కూడా దాన్ని దృష్టిలో తీసుకుని ఏమైతే పెండింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు సీతారాం గారు ఏమైతే పెండింగ్స్ ఉన్నాయో అన్నీ కూడా మనకు తెలియపరిచారు. వాటి గురించి అని కూడా గవర్నమెంట్ శ్రద్ధ తీసుకుని త్వరగా క్లియర్ చేసుకుంటే మనకు కొద్దిగా ఆనందకరంగా ఉంటుంది భీమవరం పట్టణ అభివృద్ధికి. అట్లాగే ఏంటంటే రానున్నటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అనేది ఉన్నదని అందరికీ గుర్తించి మంచి ప్రతి ఒక్కరికి కూడా మంచి ఓట్లు పడ్డాయి. చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా ముందుకు వచ్చి అందరూ సహకరించి పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి. భీమవరం పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలకి కూడా ఎటువంటి ప్రాబ్లం వచ్చినా మేము ఉన్నామని చెప్పి ఎప్పుడు కూడా మేము ముందడుగులో ఉంటాము. అందరికీ మేము స్వాగతిస్తున్నాము, సెలవు తీసుకుంటాం.